శ్రీ Shiva MahaPuranam రుద్ర సంహిత సతీఖండం అధ్యాయము 7. వసంతుని ఆవిర్భావం. సూతుడు మునులతో ఇలా అంటున్నాడు. ఓ మహర్షులారా, నారదుడు ప్రశ్నింపగా బ్రహ్మగారు చెప్పిన తర్వాత కథను మీకు చెబుతున్నాను, వినండి. తన కూతురైన సంధ్య విషయంలో తానే వ్యామోహాన్ని పొందిన పితామహుని ఎదుట ప్రత్యక్షమై హితోపదేశం చేసి అంతర్ధానమైన శంకరుని యందు ఈర్ష్యను పొందాడు బ్రహ్మగారు. ఏ ఉపాయం చేతనైనా సరే శంభుని కాంతా వ్యామోహ పీడితునిగా చేస్తే తప్ప తనకి అవమాన భారం తొలగదని సంకల్పించి తన కుమారులైన దక్షమరీచ్యాదులను పిలిచి ఇలా అన్నాడు. కుమారులారా, విషదగ్ధమైన శరాఘాతంలా శంకరుని పలుకులు నన్ను బాధిస్తున్నాయి. కేవలం కాంతయందు మనసులో అభిలాషను మాత్రమే పొందాను. దానికే శంభుడు నన్ను గర్హించాడు. నన్నే కాదు, మిమ్ములను కూడా ధిక్కరించాడు. ఈ అవమాన భారం నన్ను దహిస్తోంది. మీరే ఉపాయం చేతనైనా సరే శంకరుని సంసార పాశబద్ధుణ్ణి చేయండి. నిరంతర యోగ మార్గావలంబి అయిన శంకరుని మనస్సును చలింపజేయటం దుష్కరం, అయినా చేసి తీరాలి. ఈ కార్యంలో లోకహితం కూడా ఉంది. తన కుమారులను ఇలా ప్రోత్సహించి రతీసహితుడై నిలబడి ఉన్న మన్మధుణ్ణి చూచి, హే కుమారా, నువ్వు నా పుత్రులలో శ్రేష్ఠుడవు, సర్వదా సుఖదాయకుడవు, సహధర్మచారిణి అయిన రతితో కూడి ప్రకాశమానంగా ఉన్నావు. మీ జంట పద్మాలతో నిండిన సరోవరం వలె, మెరుపుతో కూడిన మేఘం వలె, చంద్రునితో ప్రకాశిస్తున్న రాత్రి వలె, లక్ష్మీ శోభితుడైన హరివలె మహాశోభాయమానంగా నయనానందకరంగా ఉంది. మీ దాంపత్యం శ్లాఘనీయం. నీ వలనే శివుణ్ణి కూడా ఇంటివాణ్ణి చెయ్యి. నా మాట విను. పితృవాక్య పరిపాలన పుత్రులకు కర్తవ్యం గదా. ఇది వేదమార్గం. ఇందులో జగద్ధితం కూడా ఉంది. ఈ కార్యం నీ వల్ల మాత్రమే నెరవేరుతుంది, తప్పదు, చెయ్యాలి అని విధాత నియంత్రించగా మదనుడిలా అన్నాడు. తండ్రి, నీ ఆజ్ఞను తప్పక నెరవేరుస్తాను. కాని నా మహాస్త్రం స్త్రీ. శంకరుని మోహింపచేయగల అట్టి స్త్రీని సృష్టించు. ముందు శంకరుని, ఆపై ఆమెను మోహింపజేస్తాను. మన్మధుని మాటల్లోని సత్యాన్ని గుర్తించిన విధాత శివుణ్ణి మోహింపచేయగల స్త్రీ ఎవరా అని చింతన చేస్తూ ఒక దీర్ఘ నిశ్వాసను విడిచిపెట్టాడు. దాని నుండి వసంతుడు పుట్టాడు. అతడు పుష్పమాల విభూషితుడు, శోణరాజీవ సంకాశుడు, పద్మదళాయతాక్షుడు, పూర్ణచంద్రముఖుడు, శ్యామవర్ణుడు, సర్వాంగసుందరుడు, సంపూర్ణ సర్వలక్షణుడు, కోదండ రేఖామండిత పాదచిహ్నితుడు. కుసుమాకరుడైన వసంతుడు పుట్టగానే సుగంధ బంధురమైన మలయానిలం మందమందంగా వీచింది. తరులన్నీ విరులతో మురువు చూపాయి. కోమల కుహూకార పంచమస్వరంతో కలకంఠాలు కూసినాయి. నిర్మల జలపూజిత సరోవరాలన్నీ ప్రఫుల్ల పద్మాలతో శోభించాయి. అట్టి వసంత ప్రాదుర్భావంతో సకల లోకాలు ఆహ్లాదభరితమయ్యాయి. లోకోత్తముడైన వసంతుని చూచి సంతోషంతో పితామహుడు కందర్పునితో ఇలా అన్నాడు. ఓ మన్మథ, నీతో సమానమైన ఈతడు నీకు సహచరునిగా ఉండి అనుకూలంగా నీకన్ని కార్యాలను నెరవేర్చగలడు. అగ్నికి వాయువు వలె నీకితడు ఉపకరిస్తాడు. ప్రసన్నంగా ఉన్న వారి మనసులలో స్త్రీ విషయమైన కామవాంఛను కలిగిస్తాడు కనుక ఈ పైనుండి నువ్వెప్పుడు ఇతని యందే ఉంటావు కనుకను ఇతనికి వసంతుడు అని అన్వర్ధ నామధేయాన్నుంచాను. మలయపవనుడు ఈ వసంతునికి సహాయుడుగా ఉంటాడు. అంతేకాదు, భావము, హావము, హేళ, మాధుర్యము, ధైర్యము, లీల, విలాసము, విచ్చిత్తి, విభ్రమము, కిలికించితము, మోట్టాయితము, కుట్టమితము, విభోకము, లలితము, కుతూహలము, చకితము, విహృతము, హాసము అనే ఈ 18 శృంగార చేష్టలు నీకు సహకరిస్తాయి. కుమార, వీటికి తోడుగా కర్మాశ్రయాలైన కళలు 24, ద్యుత్యాశ్రయాలైన కళలు 20, శయనోపచారికములైన కళలు 16, ఉత్తమ కళలు 4, మొత్తం 64 కళలు కూడా నీకు సహాయంగా ఉంటాయి. వీరు నీకు స్నేహితులైనట్లే రతికి కూడా ఇష్టలుగా ఉంటారు. వీరందరి సహకారంతో నేను చెప్పిన గొప్ప కార్యాన్ని మహోత్సాహంతో సిద్ధింపచెయ్యి. హరుని మోహింపచేయగల సుందరాంగిని మనసులో పరిపూర్ణంగా భావన చేసి ప్రయత్నపూర్వకంగా సృష్టిస్తాను. బ్రహ్మ పలుకులకు సంప్రీతుడైన మదనుడు అక్కడున్న వారందరి పాదపద్మాలకు నమస్కరించి వారి ఆశీర్వచనాలను పొంది శివస్థానానికి పయనమయ్యాడు. శ్రీ శివమహాపురాణము రుద్ర సంహిత సతీఖండం 7వ అధ్యాయం సంపూర్ణము. శ్రీ సాంబ సదా శివార్పణమస్తు. శ్రీకృష్ణార్పణమస్తు. సర్వే జనా సుఖినో భవంతు.